హాయ్ ఫ్రెండ్స్, ఒక కొత్త న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. pushpa 2ని బ్యాన్ చేస్తాం అంటున్న pawan kalyan fans, ఇందులో నిజం ఉందా అంటే, రీసెంట్గా alluarjun గారు అయితే సుబ్రహ్మణ్యం అనే ఒక మూవీ ఆడియో లాంచ్కి వెళ్ళి ఒక సెన్సేషనల్ కామెంట్ అయితే చేశారు. అది ఏంటంటే, నాకు ఇష్టమైతే నా అనుకున్న వాళ్ళ దగ్గరికి నేను వెళ్తా అని చెప్పారు. దీనికి గల మీనింగ్ ఏంటంటే, లాస్ట్ టైము alluarjun గారు జగన్ వైఎస్ఆర్సిపిలో ప్రభుత్వంలో ఉన్న ఆయన ఫ్రెండ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే ఆయన దగ్గరికి వెళ్ళి ప్రచారానికి వెళ్ళారు alluarjun గారు. ఇందులో తప్పు ఉందా లేదా అంటే, pawan kalyan గారు జనసేన పార్టీ నుండి వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్న టైంలో alluarjun అనే వ్యక్తి, మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, ఒక ఆపోజిట్లో ఉన్న అంటే జనసేనకి ఆపోజిట్లో ఉన్న పర్సన్స్తో ప్రచారానికి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది pawan kalyan fans వాదన. అయితే pawan kalyan fans తరపున అయితే ఒక వాదన వినిపిస్తుంది, ఆయన ఫ్రెండు పిలిచాడు కాబట్టి ప్రచారానికి వెళ్ళడంలో తప్పేంది, ఎందుకంటే alluarjun గారు రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తి, కానీ తన ఫ్రెండ్ పిలిచాడు, వెళ్ళకపోతే బాగోదు, తన బెస్ట్ ఫ్రెండ్ కనుక ఆయన వెళ్ళారు. కానీ pawan kalyan fans మాత్రం అసలు అలా వెళ్ళడానికి రైట్ లేదు, అంటే సొంత రిలేటివ్స్ కనుక మీరు ఇటు సైడు pawan kalyan ప్రచారానికి రాకుండా అలా ఎలా మీరు వైసీపీ ప్రచారానికి వెళ్తారు అనేది ఒక అప్పుడు బాగా ఒక న్యూస్ అయితే trend అయింది. ఇంతలో రీసెంట్ టైమ్స్లో pawan kalyan గారు pushpaని ఉద్దేశించి, అంటే ఒక అంటే అడవుల్లో చెట్లను నరికే దొంగను హీరో చేస్తే ఎలా, అంటే ఆయనని కూడా హీరో అంటున్నారు అని ఒక కామెంట్ చేశారు. కానీ ఆ కామెంట్ని ఎవ్వరూ వీడియోలు అంటే famous చేయలేదు. కానీ రీసెంట్గా alluarjun గారు మాత్రం నా ఫ్రెండ్ అనుకుంటే, నా వాడు అనుకుంటే నేను వెళ్తా అని అన్నారు. మరి దానికైతే చాలా అంటే చాలా famous, చాలా trend చేస్తున్నారు. బాయ్కాట్ pushpa అంటున్నారు, బాయ్కాట్ pushpa 2 అంటున్నారు. అంటే alluarjun గారు భయపడి ఆగస్టు 15న రిలీజ్ అవ్వబోయే మూవీని డిసెంబర్ 9కి అయితే పోస్ట్ పోన్ చేసుకున్నారు. డిసెంబర్ 9కి పోస్ట్ పోన్ చేసుకున్న సినిమా అయితే ఖచ్చితంగా బ్యాన్ చేసి తీరుతాం, బాయ్కాట్ చేసి తీరుతాం అని అంటున్నారు. మరి pushpa 2 ఒక తెలుగులో బాయ్కాట్ చేస్తే మాత్రం అది తగ్గే సినిమా కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పుష్పలో అంటే pushpa లాంటి సినిమాలు చాలా ఉన్నాయి, కానీ అయినా పుష్పకి చాలా అంటే చాలా పేరు వచ్చింది. ఇండియా వైజ్గా చాలా పేరు వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ alluarjun గారికి ఒక ఎవ్వరికి రాని అవార్డు కూడా వచ్చింది pushpa మూవీ వల్లనే. సో pushpa మూవీ అనేది చాలా అంటే చాలా, pushpa 2 చాలా హిట్ అవ్వబోతుంది. pushpa 1 కూడా చాలా famous అయింది. సో ఇప్పుడు దీనికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఒక తెలుగులో ఒక pawan kalyan fans బ్యాన్ చేస్తే దాని కలెక్షన్లు తగ్గుతాయా అంటే, హిందీలో చాలా క్రేజ్ అయితే alluarjun గారికి ఉంది. pushpa తర్వాత alluarjun గారికి అసలు పుట్టగతులు ఉండవు అని చాలామంది అయితే వీడియోలు చేస్తున్నారు, అంటే pawan kalyan fans. దీంట్లో అయితే చూడాల్సి, ఎందుకంటే pushpa 2 అనేది చాలా పెద్ద సినిమా, దాని మీద చాలా అంచనాలు ఉన్నాయి. కానీ ఎంత రచ్చ జరుగుతుందనేది అంటే చూసుకుంటే చాలా పెద్ద రచ్చ అయ్యేటట్టే ఉంది. ఎందుకంటే pushpa 2 బ్యాన్ అని ట్విట్టర్లో కూడా trend అవుతుంది. సో alluarjun మీద ఇంత నెగిటివిటీలో pushpa 2 ఎలా సర్వైవ్ అయిద్దో మనందరం చూద్దాం. Thank you.